Vijayawada Poranki real estate జోరు, AP Version KPHB కాలనీగా మారుతోందా? నమస్కారం. ఈరోజు నేను మీకు చెప్పబోయే స్టోరీ ఒక ప్రాంతం గురించిన వార్త కాదు. ఇది రేపటి విజయవాడ మ్యాప్. ఇది రియల్ ఎస్టేట్లో వచ్చే నెక్స్ట్ హాట్ బెల్ట్. ఇది మధ్యతరగతి పెట్టుబడిదారుల కలల ఏరియా. అవును, మనం మాట్లాడుకోబోతున్నది విజయవాడ తూర్పు ప్రాంతంలో ఉన్న పోరంకి గురించి. ఈ మధ్య మీరు కూడా వింటూ ఉంటారు, పోరంకిలో ఫ్లాట్ రేట్లు బాగా పెరిగిపోయాయి. పోరంకి ఇంకో KPHB colony అవుతుంది. ఇన్వెస్ట్ చేయడానికి ఇదే సరైన టైం. అసలు నిజమేంటి? పోరంకి నిజంగా AP Version KPHB కాలనీగా మారుతుందా? ఇప్పుడు పూర్తిగా క్లియర్గా చూద్దాం. అమరావతి ప్రభావం, విజయవాడ ఎందుకు కీలకం? ముందుగా ఒక విషయం అర్థం చేసుకోవాలి. అమరావతి రాజధానిగా అభివృద్ధి చెందుతున్న కొద్దీ దానికి సపోర్ట్ సిటీగా విజయవాడ ప్రాంతం పాత్ర మరింత పెరిగింది. గత 10 ఏళ్లలో అపార్ట్మెంట్ కల్చర్, గేటెడ్ కమ్యూనిటీలు, రియల్ ఎస్టేట్ పెట్టుబడులు అన్నీ ఊహించని రీతిలో పెరిగాయి. ఈ డెవలప్మెంట్లో సిటీ సెంటర్ కన్నా సిటీ ఎడ్జ్ ఏరియాలే ఎక్కువగా లాభపడ్డాయి. అందులో ముందున్నవి పోరంకి, కానూరు, పెనమలూరు. ఎందుకు పోరంకి ప్రాంతానికే ఇంత క్రేజ్? ఇప్పుడు అసలు ప్రశ్నకి వస్తాం. ఎందుకు పోరంకి? దానికి మూడు బలమైన కారణాలు ఉన్నాయి. పోరంకి కానూరు బెల్ట్ విజయవాడలోని ఒక ఎడ్యుకేషనల్ హబ్. ఇక్కడ శ్రీ చైతన్య, నారాయణ లాంటివే కాకుండా ఇంజనీరింగ్ కళాశాలలు, డిగ్రీ కాలేజీలు భారీ సంఖ్యలో ఉన్నాయి. దీంతో రెంటల్ డిమాండ్, పేరెంట్స్ పెట్టుబడులు, ఫ్యామిలీ మూమెంట్ అన్నీ పెరిగాయి. ఇది రియల్ ఎస్టేట్కు స్ట్రాంగ్ బేస్. పోరంకి ప్రాంతానికి ఉన్న అతి పెద్ద ప్లస్ మచిలీపట్నం నేషనల్ హైవే కానుకొని ఉండటం. ఇక్కడి నుంచి అమరావతికి ఈజీ యాక్సెస్, విజయవాడ సిటీకి ఫాస్ట్ కనెక్టివిటీ. ప్రత్యేకంగా బెంజ్ సర్కిల్ కేవలం 15 నుంచి 20 నిమిషాల ప్రయాణమే. ఈ లొకేషన్ అడ్వాంటేజ్ వల్ల పోరంకి లైఫ్ ప్లస్ ఇన్వెస్ట్ రెండింటికి సరైన ఏరియా అయ్యింది. ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయం, విశాలమైన రోడ్లు, కొత్త డ్రైనేజీ వ్యవస్థ, కృష్ణానది సమీపంలో ఉండటంతో గ్రౌండ్ వాటర్ లభ్యత కూడా బాగుంది. ఇవి చిన్న విషయాలే అనిపించినా రియల్ ఎస్టేట్లో ఇవి లాంగ్ టర్మ్ విలువ నిర్ణయిస్తాయి. ఇప్పుడు అసలు అందరూ అడిగే ప్రశ్న, పోరంకిలో ఫ్లాట్ రేట్లు ఎంత? ప్రస్తుత మార్కెట్ ప్రకారం చదరపు అడుగు ధర 4,300 నుంచి 5,500 వరకు. 2 BHK, 3 BHK డిమాండ్ను బట్టి ప్రాజెక్ట్ లొకేషన్ రేట్లు మారుతున్నాయి. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఈ రేట్లు హై ఎండ్ సిటీ రేట్లు కావు. భవిష్యత్తు ఎలా ఉండబోతుంది? ఇప్పుడే అసలు ఇంట్రెస్టింగ్ పార్ట్. భవిష్యత్తులో పోరంకి విలువ ఎందుకు పెరుగుతుంది? మచిలీపట్నం పోర్టు ప్రభావం. అక్టోబర్ 2026 నాటికి మచిలీపట్నం పోర్టు కార్యకలాపాలు ప్రారంభమయ్యే అవకాశం ఉంది.
దీంతో లాజిస్టిక్స్, ట్రాన్స్పోర్ట్, ఇండస్ట్రియల్ యాక్టివిటీ విజయవాడ చుట్టూ పెరుగుతుంది. 6 లేన్ రహదారి ప్రతిపాదన, విజయవాడ మచిలీపట్నం రోడ్ 6 లేన్ల విస్తరణ జరిగితే పోరంకి ట్రాన్సిట్ హబ్గా మారుతుంది. ఎంతవరకు ధరలు పెరుగుతాయి? రియల్ ఎస్టేట్ నిపుణుల అంచనా ప్రకారం రాబోయే 2-3 ఏళ్లలో 15% నుంచి 20% వరకు విలువ పెరిగే అవకాశం. ఇది ఓవర్ నైట్ బూమ్ కాదు, కానీ steady, safe growth. Poranki versus KPHB పోలికెందుకు? ఇప్పుడు అందరూ పోలుస్తున్న ప్రశ్న, పోరంకి = AP KPHB అవునా? ఒక్కసారి గుర్తు చేసుకోండి, హైదరాబాద్లో కేపీహెచ్బి కాలనీ ఎలా ఎదిగింది? మొదట రెసిడెన్షియల్, తర్వాత కమర్షియల్, ఆ తర్వాత IT, retail, life style. అదే ప్యాటర్న్ పోరంకిలో కూడా ఇప్పుడు కనిపిస్తోంది. ఈరోజు రెసిడెన్షియల్, రేపు కమర్షియల్ హడావిడి. ఎవరు ఇన్వెస్ట్ చేయాలి మరి? సొంత ఇల్లు కట్టుకునేవారు, పిల్లల చదువు కోసం విజయవాడ రావాలనుకునేవారు, 5 నుంచి 7 ఏళ్ల లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్లు. వారికి ఇది సరైన టైమింగ్, సరైన ఏరియా. ఇప్పుడే లేట్ అవుతున్నామా? మొత్తంగా చెప్పాలంటే పోరంకి ఇంకా పీక్స్కి వెళ్ళలేదు, కానీ బేస్ స్ట్రాంగ్గా తయారైంది. అమరావతి ప్లస్ విజయవాడ గ్రోత్ కలిసి వస్తుంది. అందుకే రియల్ ఎస్టేట్ అనలిస్టులు చెప్తున్నది ఒక్కటే, ఇదే సరైన సమయం, సరైన ప్రాంతం. ఇప్పుడు మీ అభిప్రాయం ఏంటి? పోరంకి నిజంగా ఏపీ వర్షన్ కేపీహెచ్బి అవుతుందా? ఇక్కడ ఇన్వెస్ట్ చేయడం సేఫ్ అనిపిస్తుందా? కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.